రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కానీ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని సంప్రదించకుండానే మండలంలో అయినా, నియోజకవర్గంలో అయినా, జిల్లాలో అయినా తన ప్రత్యర్థులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకుంటా ఉన్నారు. కనీస సమాచారం లేకుండా మరి పదేళ్ళు మేము వాళ్ళతో కొట్లాడినాం, వాళ్ళ వల్లనే స్టేషన్ల పాలైనాం, కేసుల పాలైనాం, కనీసం సమాచారం లేకుండా ఎట్లా జాయిన్ చేసుకుంటారని చెప్పి గ్రామ స్థాయి నుంచి కూడా క్యాడర్ తిరగబడతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా ఇక తిరుగుబాటు జరుగుతూ ఉంటే ప్రధానంగా కూడా ఆదిలాబాద్లో, ఇంకో ఇక్కడ మనకు కనపడతా ఉన్నది, ఆదిలాబాద్లో మాత్రానికి అక్కడ అధికారంలో కాంగ్రెస్ ఉన్నా కానీ బీఆర్ఎస్దే పై చేయి. ఎందుకు మరి బీఆర్ఎస్ది పై చేయరంటే ఇప్పుడు కొత్తగా జాయిన్ చేసుకున్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళందరికీ ఎక్కువ అవకాశాలు ఇస్తా ఉన్నారు, వాళ్ళనే ముందు వరుసలో కూర్చోబెడతా ఉన్నారు. కష్టపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో దూరంగా ఆడాడే ఉంటా ఉన్నారు, వాళ్ళకి ప్రాధాన్యత ఇయ్యట్లేదు. లోపల మాత్రానికి కుమ్ములాట గట్టిగానే జరుగుతూ ఉన్నది. ఇదే గత ప్రభుత్వంలో కూడా జరిగింది. కొత్తగా వచ్చిన వాడికి మాత్రానికి ఎక్కువగా బాధ్యతలు ఇస్తారు, వానికే ఎక్కువ ప్రిఫరెన్స్ చేయడం, ముందు నుంచి కష్టపడ్డోని వెనక్కి నెట్టేయడం. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉందట కాంగ్రెస్ పార్టీలో. ఇక చూడండి, కాంగ్రెస్ లో క్యాడర్ తిరుగుబాటు అవుతా ఉంది క్లియర్గా. ఆదిలా ఆదిలాబాద్లో మాత్రానికి స్పష్టంగా కనపడుతూనే అదే కొత్త వాళ్ళతోటి చేటే. ఇవాళ వచ్చిందని చెప్పి మీరు కొత్త వాళ్ళని తీసుకుంటే మాత్రానికి పాత వాళ్ళంతా కూడా ఆగమైపోతారు. నమ్ముకున్నోడు ఇప్పుడు వచ్చినోడు అంతా కూడా పార్టీ మోసపోతుందని చెప్పి క్లియర్గా కనబడతా ఉన్నది. ఇక కుండ బదల కొట్టినట్టు సీనియర్ నేత మధు యాస్కి గౌడ్ కూడా చెప్తా ఉన్నాడు. మధు యాస్కి గౌడ్ క్లియర్గా చెప్తున్నాడు. ఇక ఆయన కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాట్లు మొదలైనాయి, కొట్లాట్లు మొదలైనాయి, ఇక బయట పడుతుంది, ఒకదాని తర్వాత ఒకటి పంచాయతీలు బయట పడతాయి అని చెప్పి మధు యాస్కి గౌడ్ చెప్తా ఉన్నాడు. ఇక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి కూడా చెప్పకనే ఆయన కూడా నిన్న మొన్న తన మాటలు పంచుకున్నట్టు కూడా మనకు కనపడతా ఉన్నది. మరి ఈ రకంగా అయితే ఎప్పుడు ఎన్నికలు అయిపోతాయా? ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మరి నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. జెడ్పీటీసీలు, తర్వాత ఎంపీటీసీలు, తర్వాత ఎంపీపీలు, ఇవన్నీ కూడా ఎన్నికలు ఇంకొక టూ మంత్స్లో జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల ముందుకు మాత్రానికి కాంగ్రెస్ పార్టీలో కొట్లాటలు గట్టిగానే మొదలైతాయి. క్యాడర్ అంతా కూడా చిన్న భిన్నం అయిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో క్లియర్గా మనకి కనబడతా ఉన్నది.